ఎక్కడో ఉన్న మనం ఇక్కడ కలుసుకుంటున్నామంటే అది క్రీడా ప్రోత్సాహం. ఆ ప్రోత్సాహాన్ని ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేస్తే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఏం కాదు, డబ్బులు వస్తాయని కాదు, ఆరోగ్యం కోసం క్రీడ ఆడాలి. మనం ఏదో మొబైల్ పట్టుకొని మొత్తం మనము ఎక్కువ మొబైల్ చూడడం వల్ల డిసీజెస్ వస్తాయి మనకి. సో క్రీడను ప్రోత్సహిస్తే ఆరోగ్యంగా ఉంటాం, హాస్పిటల్కి చేరం. కాబట్టి క్రీడను ప్రోత్సహించండి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని నా యొక్క విన్నపము. అలాగే ఈ క్రీడ మనం ప్రోత్సహిస్తే ఏం జరుగుతుందంటే ప్రతి ఒక్కరు అభివృద్ధి దిశలో సాగుతారు. మన మండలాల నుంచి రెండు మండలాల్లో ఉన్న ఎవరైతే డల్ స్టూడెంట్స్ ఉన్నా, ఎలాగైనా పూర్గా అంటే ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నారు, ఆర్థికాన్ని కూడా డెవలప్మెంట్ ప్రోత్సహిస్తుంది క్రీడ అనేది. ఎవరైనా మన లోపల మన ఫ్రెండ్ ఉన్నాడంటే అతన్ని మనం ప్రోత్సహించి ఒక వ్యాపారం పెట్టియడము, ఇది వచ్చేసి అన్లిమిటెడ్ డెవలప్మెంట్ అనేది మన క్రీడ చూపిస్తుంది. ABCD unlimited development మన ఓనర్స్ గారి తరపున, మన బిజినెస్ మ్యాన్ల తరపున, రాజకీయ నాయకుల తరపున, ఉద్యోగస్తుల తరపున, ప్రతి ఒక్కరి తరపున నేను ముందుకొచ్చింది ఎందుకంటే ఆట నడిపించడమే కాదు, ప్రతి ఒక్కరిని అభివృద్ధి దిశలో నడిపిస్తానని, ఏ గ్రామంలో ఉన్న యువకుడు, యువతి యువకులు ఎంతమంది టాలెంటెడ్ ఉన్నవారిని పైకి వెలికితీసి వాళ్ళకి ABCD development చేయడం జరుగుతుంది. ప్రతిభని ఇందులో చూపిస్తే క్రీడ ద్వారా వారి యొక్క టాలెంట్ 50 రన్స్ కొట్టవచ్చు, 100 రన్స్ కొట్టవచ్చు. BRPL T20 అంటే అది ఒక ప్రజెంటేషన్, అది ఒక లైఫ్, కొత్త చరిత్ర, కొత్త లైఫ్ పునర్జీవం పోస్తున్న ఈ రోజుల్లో ఇది ఒక BRPLకు 10 ఫ్రాంచైజెస్, 12 ఫ్రాంచైజెస్ ఓనర్స్ వచ్చారు. అది సీజన్ 1లో జరుగుతున్న ఈ టోర్నమెంట్ సీజన్ 2కు ఎక్కడికో తీసుకెళ్తారు తారస్థాయిలోకి, అది నేను నమ్ముతున్నాను. అలాగే మన ఓనర్స్ కూడా చాలా నమ్మారు. Grand welcome to BRPL tournament opening day, press meet and action day today. మనము లేట్ అవుతుంది కాబట్టి యాక్షన్కి వెళ్దాము. అలాగే
త్వరలో జరగబోయే BRPL Balanagar Rajapur Premier League cricket tournament IPL తరహాలో నిర్వహించడానికి మన రాజు ముందుకు వచ్చిండు. టాలెంట్ క్రికెట్ అసోసియేషన్ వ్యవస్థాపకులు మరియు మిగతా ఆర్గనైజర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క గేల యాక్షన్కి వచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మరియు క్రీడాకారులందరికీ నా యొక్క నమస్కారం. ముఖ్యంగా మనం తెలియజేసేది ఏంటంటే, ఈ యొక్క టోర్నమెంట్ ను ఐపీఎల్ తరహాలో, అంటే యువకులు వెనుకబడిపోతున్నారు చాలా వరకు, వాళ్ళ ప్రతిభ తెలియక ముందుకు వెళ్ళలేక ఆర్థికంగా ఇబ్బంది ఉండి ఇక్కడనే అయిపోతున్నారు. ఈ టోర్నమెంట్ నుంచి ఎవరైతే మంచిగా ఆడుతారో వాళ్ళకు మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి కావచ్చు, రాష్ట్ర స్థాయి వరకు తీసుకుపోయే అవకాశం ఉంది. అదేవిధంగా యువకులందరూ కలిసి ఒక ఐక్యంగా, ఐకమత్యంగా, స్నేహభావంగా ఉండి క్రికెట్ ఎలాంటి గొడవ లేకుండా ఆడుకొని ఆరోగ్యంగా, శారీరకంగా చాలా దృఢంగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క టోర్నమెంట్ ఆడడానికి చాలా మంది యువకులు ముందుకొచ్చి, దాదాపుగా 200 మంది యువకులు ముందుకొచ్చి ఆడాలని నిర్ణయించుకున్నారు. ఈ యొక్క టోర్నమెంట్ రాజకీయ నాయకులు కావచ్చు, మిగతా సీనియర్ క్రికెట్ క్రీడాకారులు కావచ్చు, పెద్దలందరి సమక్షంలో ఇంకా ఏం చేయాలి, టోర్నమెంట్ ఎట్లయితే సక్సెస్ అవుతుంది, ఏ విధంగా అనేది ఫస్ట్ టైం కాబట్టి ఈ యొక్క టోర్నమెంట్ అందరూ మీడియా వాళ్ళు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, క్రీడాకారులు కూడా అందరూ సహకరించి ఈ యొక్క టోర్నమెంట్ విజయవంతం చేయాలని కోరుతున్నాము. ఈ యొక్క టోర్నమెంట్ 12 మంది టీమ్స్ కొనుగోలు చేసి ఆడుతున్నాం కాబట్టి అందరూ సహకరించి, మీడియా వాళ్ళు, రాజకీయ పార్టీ నాయకులు, పెద్దలు, సాకు అందరూ సహకరించి ముందు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను.
మండలాల్లో రాజాపూర్ బాలానగర్ మండలంలో బిఆర్పిఎల్ టోర్నమెంట్ ను ఐపీఎల్ తరహాలో నిర్వహించడం జరుగుతుంది. ఆ టోర్నమెంట్ కు ఇచ్చేసిన ఇక్కడి క్రీడాకారులకు, మన మీడియా వారికి, అలాగే మన 12 టీమ్స్ ఫ్రాంచైజ్ ఓనర్స్ గారికి welcome చెప్తూ, అలాగే వచ్చేసిన మీడియా వారికి కూడా welcome చెప్తూ, మన ఈ ఆక్షన్, ప్లేయర్ ఆక్షన్ ను నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆక్షన్ లో కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ కొనుగోలు చేయడం ద్వారా ఒక్కొక్క టీం కి 15 మందిని నియమించి ఆ టోర్నమెంట్ ను ఐపీఎల్ తరహాలో 12 ఫ్రాంచైజీలుగా డివైడ్ చేసి ఆ ఓనర్స్ ద్వారా, ఆ టీమ్స్ ద్వారా టోర్నమెంట్ ను live telecast TCA talent cricket association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆ టోర్నమెంట్ టీసీఏ హెచ్డి ఛానల్లో లైవ్ రావడం జరుగుతుంది. వారి యొక్క ప్రతిభను ఈ టోర్నమెంట్ లో మన రెండు మండలాల వారు వారి ప్రతిభను నిరూపించుకోవడం జరుగుతుంది. ఫిఫ్టీస్ ఐపీఎల్ లోనే కొడుతున్నారు, ఫిఫ్టీస్ సెంచరీస్ ఐపీఎల్ లోనే కొడుతున్నారు. అలాంటి తరహాలోనే నిర్వహిస్తున్న టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ ను భారీ అంచనాలతో నిర్వహిస్తున్న రాజాపూర్ బాలానగర్ మండలాలకి ఆల్ the best చెప్తూ ఈ ఓనర్స్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా మాటను మన్నించి ప్రతి ఒక్క ఓనరు, 12 మంది ఓనర్స్ మన టీం కి ఫ్రాంచైజ్ ఓనర్స్ గా BRPL Indians, BRPL warriors, BRPL tigers అని ఇలా 12 ఫ్రాంచైజ్ గా తీసుకొని ఆ ఫ్రాంచైజ్ ఒక్కొక్క టీం కి ఒక్కొక్క ఓనర్ ని ఇవ్వడం జరిగింది. వారికి ఆల్ the best చెప్తూ, అలాగే మన టోర్నమెంట్ ను విజయవంతంగా చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి మనవి చేస్తూ, సహకరిస్తున్న క్రికెట్ క్రీడాకారులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన 200 మంది క్రీడాకారులకు ఆల్ the best చెప్తూ, ఈ క్రికెట్ టోర్నమెంట్ కు ఆల్ the best చెప్తున్నాను. మీడియా వారు కూడా సహకరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు సహకరించాల్సిందిగా కోరుతూ, అలాగే మన ఓనర్స్ కూడా ఈ టోర్నమెంట్ గురించి కొంచెం మాట్లాడాల్సింది.
ఎన్ని రోజులు కొనసాగిస్తున్నారు? టీమ్ ప్రైజెస్ ఎంత?
ఓకే, ఈ టోర్నమెంట్ మొదటి బహుమతిగా 1 లక్ష రూపాయలు నియమించడం జరిగింది. అలాగే రెండవ బహుమతిగా 50,000 రూపాయలని నియమించడం జరిగింది. అఫీషియల్ గా ఆ విన్నర్స్ ని కూడా త్వరలో తెలియజేస్తాము. ఎవరిస్తున్నారు మనకు విన్నర్, రన్నర్ ప్రైజ్ అనేసి తెలియజేయడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్ ను 12 రోజులుగా నిర్వహిస్తాము. గ్రౌండ్ వచ్చేసి బాలానగర్ మండలం, మన ఉమ్మడి మండలంలోని బాలానగర్ మండలం పెద్దపల్లి క్రికెట్ గ్రౌండ్ లో ఈ టోర్నమెంట్ ను తయారు చేయడం జరిగింది. అక్కడే ఆ టోర్నమెంట్ కూడా సిద్ధం చేయడం జరిగింది. త్వరలో ఆ టోర్నమెంట్ కోసం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ రోజు జరుగుతున్న యాక్షన్ ప్రెస్ మీట్ లో మనందరం పాల్గొనడం జరిగింది. ఈ టోర్నమెంట్ గురించి మన శ్రీనాన్న గారు. ఈ నెల 14వ తేదీ నుంచి 30వ తేదీ వరకు టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది ఈ నెల. ఓకే, ప్రారంభోత్సవానికి మన ముఖ్య అతిథులుగా మన లోకల్లో ఉన్న లీడర్స్ కానీ, పొలిటీషియన్ లీడర్స్ కానీ.